Welcome to our channel. August ఇరవై ఐదు నాటికి రాశుల వారి జీవితం యూటర్న్ తీసుకుంటుంది అని జ్యోతిష నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. జ్యోతిష శాస్త్ర కోణం నుంచి శుక్రుడు శని మధ్య ఏర్పడే సంసప్తక యోగం చాలా ముఖ్యమైనది. ఈ యొక్క యోగము పన్నెండు రాశులను ప్రభావితం చేయబోతుంది. అది ఎలాగో తెలుసుకోండి. శుక్రుడు జూలై ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు మధ్యాహ్నం రెండు గంటల ముప్పై ఐదు గంటలకు సింహరాశిలో ప్రవేశం చేశాడు. అక్కడ ఆగస్టు ఇరవై నాలుగు ఉదయం ఒంటి గంట పదిహేడు నిమిషాల వరకు ఉంటుంది. శని ఇప్పటికే శుక్రుని సప్తమ రాశి అయిన కుంభరాశిలో తిరోగమన స్థితిలో సంచారం చేస్తూ ఉన్నాడు. ఇటువంటి పరిస్థితుల్లో శుక్రుడు శని కలయిక ఆగస్టు ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు ఉంటుంది. శుక్రుడు శని గ్రహాల కలయిక వలన సంసప్తక యోగం ఏర్పడింది. జాతకంలో శుక్రుడు శని కలిసి ఉండటంతో పాటు అన్ని ఇతర గ్రహాలు కూడా శుభ ప్రదేశాల్లో కూర్చుంటే ఆ వ్యక్తికి అన్ని రకాల భౌతిక సుఖాలు లభిస్తాయి. శుక్రుడు శని గ్రహాల మధ్య ఏర్పడిన సంసప్తక యోగం జ్యోతిష్య శాస్త్ర కోణం నుంచి ముఖ్యమైనది. ఈ యొక్క యోగము పన్నెండు రాశులను ప్రభావితం చేస్తుంది. దీనివల్ల ఏ ఏ రాశుల వారికి జీవితం మలుపు తిరుగుతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేషరాశి వారు. మేషరాశి వారికి ఆర్థిక ప్రయోజనాలు కలుగుతాయి. ఇంట్లో శుభకార్యాలు చేస్తారు. కొత్త ఆదాయ వనరులు సముపార్జన ఉంటుంది. పని స్వభావంతో మార్పు ఏర్పడుతుంది. ఆరోగ్య పనులపై కూడా అధిక వ్యయం ఉంటుంది. వృషభ రాశి వారికి ఈ యొక్క యోగం ప్రభావంతో ముఖ్యమైనటువంటి పనుల్లో విజయం సాధిస్తారు. గౌరవం లభిస్తుంది. అదనపు పనిభారం, ఆర్థిక పురోగతి ఉంటుంది. పాత సమస్యలకు పరిష్కారం అవుతుంది. ధైర్యము పెరుగుతుంది. మిథున రాశి వారికి మిథున రాశి వారికి ఈ యొక్క యోగము శుభ అశుభ ప్రభావాలు రెండూ చూపిస్తుంది. పిల్లల వైపు నుంచి శుభవార్తలు వింటారు. ఆరోగ్య సమస్యల వల్ల ఖర్చులు ఎక్కువ అవుతాయి. అన్ని పనుల్లో కూడా ఓపికగా ఉంటారు. కర్కాటక రాశి వారు కొత్త పని లేదా మూలధన పెట్టుబడితో నిమగ్నత, కొత్తగా కారు లేదా ఆస్తి కొనుగోలు, ఇంట్లో ఆరోగ్య సమస్యలు, అధిక వ్యయము, సంబంధంలో ముఖ్యంగా ఈ యొక్క రాశి వారికి ఆరోగ్య సమస్యలు ఉండవచ్చు. అధిక వ్యయము, సంబంధంలో అస్థిరత ఏర్పడుతుంది. సింహరాశి వారు కొత్త సంబంధాలు, కొత్త భాగస్వామ్యం, కొన్ని పాత సమస్యలు పరిష్కారం అవుతాయి. కుటుంబ కలవరము, కొత్త పనుల పట్ల ఆర్థిక లాభాలు ఉంటాయి. కన్యా రాశి వారికి ఈ యొక్క యోగం వల్ల శుభం అశుభం రెండు ఫలితాలు ఎదురవుతాయి. బాధ్యతలు, వివాదాస్పద విషయాలు, ఆరోగ్య సమస్యలు పరిష్కారం అవుతాయి. కొత్త పనుల్లో పాలు పెంచుకుంటారు. కుటుంబంలో శుభకార్యాలు చేస్తారు. తులారాశి వారు నిలిచిపోయిన పనుల్లో మంచి పురోగతి ఉంటుంది. ఆకస్మిక లాభం, కొన్ని అంచనాల పనుల్లో తప్పుడు నిర్ణయం నష్టానికి దారితీస్తుంది. వృశ్చిక రాశి వారు కొత్త భాగస్వామ్యం, కొత్త పనులు, కొత్త కొనుగోలు, కొత్త పనుల్లో మూలధన పెట్టుబడి, పనుల్లో చివరి క్షణం ఆటంకం ఉంటుంది. ధనుసు రాశి వారు వివాదాస్పద విషయాల్లో విజయం సాధిస్తారు. కొన్ని పాత సమస్యలు పరిష్కారం అవుతాయి. కొద్దిగా కలవరం, ఆర్థిక పురోగతి ఉంటుంది. మకర రాశి వారు ఆర్థిక పురోగతి, ప్రయోజనకరమైన మార్పులు ఉంటాయి. గౌరవం పొందడం, ముఖ్యమైన పనుల విజయం సాధిస్తారు. కుటుంబంలో శుభకార్యాలు, శుభవార్తలు సమృద్ధిగా ఉంటాయి. కుంభరాశి వారు అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుంది. ముఖ్యమైన పనుల విజయం, లాభదాయకమైన ప్రయాణం చేస్తారు. మీ పాత పనికి ప్రశంసలు పొందుతారు. పెద్ద ఆర్థిక లాభం, సడేసతి నుంచి ప్రభావం తగ్గుతుంది. మీనరాశి వారు కుటుంబంలో కొన్ని వివాదాలు, ఆరోగ్య సమస్యలు, ఆరోగ్యం కోసం డబ్బు ఖర్చు పెడతారు. ప్రమాదకర పని పెద్ద మూలన పెట్టుబడితో జాగ్రత్తగా ఉండండి. వీడియో లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.